కూరగాయలలో టమోటాను ప్రధానమైనదిగా చెప్పుకోవచ్చు. ఇటీవల కాలంలో టమోటా ధరలు చాలా వరకు కూడా విపరీతంగా పెరుగుతూ వస్తున్నాయి. అదేవిధంగా సాగు విస్తీర్ణం కూడా గణనీయంగా పెరుగుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో టమోటాను ఎప్పుడు వేసుకోవాలి, ఏ రకాలు వేసుకోవాలి, టమోటా సాగులో ఎలాంటి మెలకువలు పాటిస్తే నాణ్యమైన దిగుబడులు తీసుకోవచ్చు, ముఖ్యంగా ఈ టమోటాలో చీడపీడలు రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తెగుళ్ళు ఆశించకుండా ఉండాలంటే పందిర్లు ఏ విధంగా వేసుకోవాలి ఇత్యాది అంశాల గురించి ఒంగోలు ఉద్యాన శాఖ అధికారి శ్రీమతి D ప్రత్యుష గారు మన ముందున్నారు. వారి సూచనలు రైతులకు తెలియజేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, మరి టమోటో అనేది ఈ మధ్యకాలంలో మనం చూస్తే చాలా వరకు కూడా విస్తీర్ణం పెరుగుతూ వస్తుంది, సాగు విస్తీర్ణం పెరుగుతూ వస్తుంది. ధరలు విపరీతంగా ఉండడంతో రైతాంగం కూడా ఎక్కువగా మక్కువ చూపుతున్నారు. ఈ నేపథ్యంలో టమోటాను పండించుకోవాలి అంటే ఎట్లాంటి యాజమాన్య పద్ధతులను ఆచరించాలంటారు?
టమోటా పంటను మనం సంవత్సరం మొత్తం పండించుకోవచ్చండి. అన్ని సీజన్స్లో కూడా మనం టమోటా పంటను సాగు చేయొచ్చు. అధిక దిగుబడి తీసుకోవాలి అంటే శీతాకాలం అనేది అనుకూలము. అధిక ఉష్ణోగ్రత, ఎక్కువ వర్షపాతానికి ఈ టమోటాలు అనేవి తట్టుకోలేదు. నేలలు బాగా నీరు ఇంకే గరప నేలలు ఈ పంటకి అనుకూలము. వర్షాకాలంలో తేలికపాటి నేలల్లో వర్షాధార పంటగా కూడా మనము టమోటాను సాగు చేయొచ్చు. శీతాకాలంలో ఇసుకతో కూడిన గరప నేలల్లో, బరువైన బంక నేలల్లో, వివిధ రకాల నేలల్లో మనము సాగు చేయొచ్చు. మురుగునీటి వసతి లేని భూములు, చౌడు భూములు ఈ పంటకి అనుకూలం కాదండి. మనం వర్షాకాలంలో జూన్, జూలైలో, అదే శీతాకాలంలో అయితే అక్టోబర్, నవంబర్లో, వేసవిలో అయితే జనవరి, ఫిబ్రవరిలో టమోటా అనేది మనము నాటుకోవచ్చు. అధిక ఉష్ణోగ్రత మరియు ఎక్కువ వర్షపాతం ఉండే ప్రాంతాలు ఖరీఫ్ మరియు వేసవి సాగుకు అనుకూలం కాదు.
మేడం, మరి ఈ మధ్యకాలంలో చాలామంది ట్రేలర్లో పెంచిన మొక్కలు వేస్తున్నారు. గతంలో అయితే రైతే మరి రైతు స్థాయిలో నారు పోసుకొని పెంచుకొని నాటుకునేవారు. ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఖర్చు, నాటుకయ్యే ఖర్చు చాలా వరకు కూడా విపరీతంగా వస్తుంది. నారు పోసుకొని నాటు వేసుకోవాలంటే దానికి తెగుళ్ళు కూడా, నారుకు తెగుళ్ళు కూడా సోకే ప్రమాదం లేకపోలేదు. ఈ టమోటాలో నారు పోసుకొని నాటుకునే విధానం ఏ విధంగా చేసుకుంటే మరి చీడపీడలకు గురి కాకుండా నాణ్యమైన దిగుబడులు తీసుకునే దానికి అవకాశం ఉందంటారు?
ఎకరం పొలంలో టమోటా నారు నాటడానికి మనం ముందుగా నారు సిద్ధం చేసుకోవాలి. నారు సిద్ధం చేసుకోవటానికి 4 మీటర్ల పొడవు, 1 మీటర్ వెడల్పు విస్తీర్ణం కలిగిన 6 అంగుళాలు ఎత్తులో ఉండే నారుమడులను 8 నుంచి 10 తయారు చేసుకోవాలి. నారుకుళ్ళు తెగులు సోకకుండా ముందు జాగ్రత్తగా లీటర్ నీటికి 3 గ్రాములు కాపర్ ఆక్సిక్లోరైడ్ లేదా 0.5% బోర్డో మిశ్రమంతో నారుమళ్లను శుద్ధి చేయాలి. విత్తే ముందు విత్తనాలను వేడి నీటిలో 5 నుంచి 10 నిమిషాల సేపు ఉంచి తీయాలి. నారుమడిలో 10 సెంటీమీటర్ల ఎడంతో వరుసల్లో 1 నుంచి 1.5 సెంటీమీటర్ల లోతులో విత్తనాలను పలుచగా విత్తుకోవాలి. విత్తిన వెంటనే రోజ్ క్యాన్తో నీటిని చల్లి వరిగడ్డితో నారుమళ్లను కప్పాలి. విత్తనాలు మొలకెత్తిన వెంటనే మల్చింగ్గా వేసిన వరిగడ్డి లేదా పాలిథిన్ షీట్ని తీసివేసేయాలి. 2-3 వారాల వయసులో నారుకుళ్ళ తెగులు రాకుండా కాపర్ ఆక్సిక్లోరైడ్ 2.5 గ్రాముల లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. 3 వారాల వయసు గల నారుమడికి రసం పీల్చే పురుగుల నుండి రక్షణకు కార్బోఫ్యూరాన్ 3G గుళికలు 40 చదరపు మీటర్లు గల నారుమడికి 100 గ్రాముల చొప్పున వేసి నీటి తడి ఇవ్వాలి. నారుమడి పీకటానికి 2-3 రోజుల ముందుగా లీటర్ నీటికి 2 ml థయోమిథేట్, 1 గ్రాము కార్బండజిమ్ కలిపి నారుమడిపై పిచికారీ చేయాలి. నారుమడిలో మొక్కలు గట్టిపడటానికి 21 నుంచి 25 రోజుల మధ్య రోజు విడిచి రోజు నీరు కట్టాలి. 3 నుంచి 4 ఆకుల గల మొక్కల్ని నాటుకోవాలి. సాధ్యమైనంత వరకు 30 రోజులు మించిన ముదురు నారును నాటరాదు. వర్షాకాలంలో 40 × 60 సెంటీమీటర్లు, శీతాకాలంలో 60 × 60 సెంటీమీటర్లు దూరంలో నాటుకోవాలి. టొమాటోలో ముఖ్యంగా మనము ఎరువుల యాజమాన్యం చూసినట్లయితే చివరి దుక్కిలో ఎకరాకు 6 నుంచి 8 టన్నుల పశువుల ఎరువు వేసి కలయదున్నాలి. నాటేటప్పుడు ఎకరాకు 24 కిలోల భాస్వరం, 24 కిలోల పొటాషినిచ్చే ఎరువులు వేయాలి. 60 కిలోల నత్రజనిని 3 సమపాలుగా చేసి నాటిన 30 రోజులకు, 45 రోజులకు మరియు 60 రోజులకు పైపాటుగా వేసి బోదెలు ఎగదోయాలి. పూత దశలో లీటర్ నీటికి 20 గ్రాముల యూరియాను కలిపి పిచికారీ చేస్తే 15 నుంచి 20% దిగుబడి పెరుగుతుంది. నాటే ముందు ఎకరాకు 5 నుంచి 12 కిలోల చొప్పున బొరాక్స్ వేసినట్లయితే కాయలు పగలకుండా ఉంటాయి. ఎకరానికి 10 కిలోల చొప్పున జింక్ సల్ఫేట్ వేసినట్లయితే జింక్ లోపం రాకుండా ఉంటుంది. నాటిన తరువాత 30-45 రోజులు లీటర్ నీటికి 5 గ్రాముల జింక్ సల్ఫేట్ కలిపి పిచికారీ చేసినట్లయితే 20% దిగుబడి పెరుగుతుంది. పూత దశలో ఎకరాకు 400 మిల్లీగ్రాములు 2,4-D మందును 200 లీటర్లకు కలిపి 1 ml Planofix 4 లీటర్ల నీటికి కలిపి పిచికారీ చేస్తే పిందె నిలిచి ఎండాకాలంలో మంచి దిగుబడి వస్తుంది.
ఏ పంటలైనా కూడా కలుపు అనేది సహజంగా వస్తూ ఉంటుంది. ఈ టమోటాలో కలుపు తీతలు ఏ విధంగా చేపట్టాలి, అంతర్కృషి ఏ విధంగా చేస్తే ఈ కలుపును మనం సమర్థవంతంగా నివారించుకునే దానికి అవకాశం ఉందంటారు?
టొమాటోలో కలుపు నివారణకు పెండిమిథాలిన్ 1 లీటరు లేదా బరువు నేలలైతే 1.2 లీటర్స్ 200 లీటర్ల నీటికి కలిపి నాటిన 48 గంటలలోపు నేల తడిచేలాగా పిచికారీ చేయాలి. మెట్రిబుజిన్ అనే మందును 300 గ్రాముల మోతాదులో నాటిన 15 రోజులకు 200 లీటర్ల నీటిలో కలిపి వరుసల మధ్య పిచికారీ చేయాలి. నాటిన 30 నుంచి 35 రోజులప్పుడు గొర్రు లేదా గుంటకతో అంతర్కృషి చేయాలి. పొలంలో కలుపు లేకుండా మొదటి 4 వారాల్లో అంతర్కృషి చేయాలి. మొక్కలు ఎదిగిన తరువాత వాటిని కదిలించకూడదు. పొడవుగా పెరిగే హైబ్రిడ్ మొక్కలకు మరియు మామూలు రకాలకు కూడా కర్రలను పాతి ఊతం ఇవ్వాలి. ఊతం ఇవ్వడం వలన మంచి పరిమాణం గల కాయలు ఏర్పడతాయి. అంతేకాక కాయలు నేలకు తగిలి చెడిపోకుండా కాపాడొచ్చు.
మేడం ప్రత్యుష గారు, మరి చీడపీడలు ఎక్కువగా ఆశించే అవకాశం లేకపోలేదు ఈ టమోటాకు. ఎలాంటి చీడపీడలు వచ్చే అవకాశం ఉంది? సస్యరక్షణ ఏ విధంగా చేపట్టాలంటారు?
ముఖ్యంగా మనకి టొమాటోలో చూసినట్లయితే ప్రధాన సమస్య కాయతొలుచు పురుగు. ఈ కాయతొలుచు పురుగు లేత ఆకులను, కొమ్మలను తినేస్తుంది. కోత దశలో కాయలను తొలిచి నాశనం చేస్తుంది. దీని నివారణకు ఎర్రపంటగా బంతిని వేసుకోవాలి. ఒక వరుస బంతి మొక్కలు ప్రతి 16 వరుసలకు నాటడం వల్ల ఇది ఎర్రపంటగా పనిచేస్తుంది. టొమాటో కంటే బంతి నారును 20 రోజులు ముందుగా నాటుకోవాలి. అదేవిధంగా క్రిమిసంహారక మందులను పిచికారీ చేయడానికి ట్రైకోగ్రామా బదనికలను ఎకరాకు 20,000 చొప్పున విడుదల చేయాలి. ఎకరాకు 4 చొప్పున లింగాకర్షణ బుట్టలు పెట్టాలి. నాటిన 28-35 రోజులకు ఫ్లూబెండమైడ్ 0.3 ml litre నీటికి చొప్పున కలిపి పిచికారీ చేయాలి. ఎన్పివి వైరస్ ఎకరానికి 250 లార్వాలకు సమానమైన ద్రావాన్ని పిచికారీ చేయాలి. ఎకరాకి 20 చొప్పున పక్షి స్థావరాలను ఉంచాలి. ఆశించిన పురుగుకు సంబంధించిన బాగా ఎదిగిన క్రిములను ఏరి నాశనం చేయాలి. క్రిమి సంహారక మందులను పిచికారీ చేయుటకు ముందు కాయలను కోయాలి. అలాగే టొమాటోలో పచ్చదోమ కూడా ఇంకొక ప్రధానమైన సమస్య. ఈ పచ్చదోమ ఆకుల అడుగు భాగం నుండి రసాన్ని పీల్చడం వలన ఆకుల చివర్లు పసుపచ్చగా మారి క్రమేపీ ఆకు అంతా ఎర్రబడి చివరగా ఆకులు ముడుచుకొని దోనెలులాగా కనిపిస్తాయి. దీని నివారణకు డైమిథోయేట్ లేదా మిథైల్ డెమటాన్ 2 ml litre నీటికి కలిపి పిచికారీ చేయాలి. రబ్బర్ పురుగు కాయతొలుచు పురుగు వల్లే పంటను నాశనం చేస్తుంది. పురుగుల చివరి దశలో నివారణకు విషపు ఎరలు పెట్టాలి. 10 కిలోల తౌడు, 1 లీటరు క్లోరిపైరిఫాస్, 1 కిలో బెల్లం తగినంత నీటికి కలిపి పాకం చేసి పులియపెట్టి కాయతొలుచు నివారణకు విషపు ఎరల్లాగా వాడాలి. ఈ పురుగు నివారణకు సమగ్ర సస్యరక్షణ చర్యలను పాటించాలి. నారుకుళ్ళు తెగులు. ఈ తెగులు ఆశించడం వల్ల నారుమడిలో మొక్కలు మొదలు కుళ్ళిపోయి నారు గుంపులు గుంపులుగా చనిపోతుంది. విత్తటానికి ముందు తప్పనిసరిగా 3 గ్రాముల థైరామ్ లేదా మ్యాంకోజెబ్ కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేయాలి. ట్రైకోడర్మా విరిడి అనే జీవ శిలీంద్ర నాశిని 4 గ్రాములు 1 కేజీ విత్తనానికి కలిపి నారు పోయాలి. నారుమడిలో తెగులు కనిపించిన వెంటనే కాపర్ ఆక్సీ క్లోరైడ్ 3 గ్రాములు లీటర్ నీటికి కలిపి నారుమడిని 10 రోజుల వ్యవధితో 2 నుంచి 3 సార్లు తడపాలి. ఆకుముడత వైరస్. ఆకులు చిన్నగా మారి ముడుచుకుపోతాయి. మొక్క ఎదుగుదల తగ్గి పూత కాత బాగా తగ్గుతుంది. ఇది తెల్లదోమ ద్వారా వ్యాపిస్తుంది. తెల్లదోమను అరికట్టడం ద్వారా తెగులు వ్యాప్తి నివారించవచ్చు. అంతర్వాహిక కీటకనాశులు అయిన ఇమిడాక్లోప్రిడ్ లేదా ఫిప్రోనిల్ లేదా థైమిథాక్సామ్ లీటర్ నీటికి 0.2 ml కలిపి పిచికారీ చేయాలి. వైరస్ తెగులు, టొబాకో మొజాయిక్ తెగులు. ఈ తెగులు సోకిన మొక్కలు ఆకుల మీద అక్కడక్కడ పసుపు పచ్చ మచ్చలు ఏర్పడి ఆకులు ముడుచుకొని మొక్క గిడసబారి ఎండిపోతుంది. ఆకులు పెలుసుగా తయారవుతాయి. దీని నివారణకు తెగులు ఆశించిన మొక్కలను పీకి నాశనం చేయాలి. అంతర్వాహిక కీటకనాశులను పిచికారీ చేయాలి. Tomato spotted wilt virus. Tomato చిగురు ఆకుల పై భాగంలో ఈనెలు గోధుమ రంగు వర్ణానికి మారి ఆకుల మీద పసుపు రంగు మచ్చలు ఏర్పడి మాడిపోతాయి. మొక్కలు గిడసబారి పూత పిందె పట్టక ఎండిపోతాయి. దీని నివారణకు తెగులు ఆశించిన మొక్కలను పీకి నాశనం చేయాలి. తెగులను వ్యాప్తి చెందించే తామర పురుగుల నివారణకు డైమిథోయేట్ లేదా మిథైల్ డెమటాన్ 2 ml litre నీటికి కలిపి పిచికారీ చేయాలి. నారుమడిలో మడికి 250 గ్రాములు మరియు నాటిన 10వ రోజున ఎకరాకు 10 కిలోల కార్బోఫ్యూరాన్ 3G గుళికలు వాడి పంటను ఈ వైరస్ తెగులు నుండి కాపాడుకోవచ్చు.
మేడం ప్రత్యూష్ గారు, మరి ఈ టమోటాలో మంచి దిగుబడులు తీసుకోవాలి అంటే ఈ పంట వేసే రైతులకు మీరు ఎలాంటి సలహాలు ఇస్తారు?
టొమాటోలో మంచి దిగుబడులు తీసుకోవాలంటే సమగ్ర సస్యరక్షణ అనేది తప్పనిసరిగా అనుకరించాలి. మరి ఈ టొమాటో వేసే రైతులు ఫ్రెంచ్ చిక్కుళ్ళతోటి పంట మార్పిడి చేస్తే బ్యాక్టీరియా ఎండు తెగులు చాలా వరకు తగ్గుతుంది. ఆవాలు, బంతి మరియు ధాన్యపు పంటలతో పంట మార్పిడి చేయడం వల్ల నులి పురుగుల ఉధృతి తగ్గుతుంది. కిలో విత్తనానికి ముందుగానే 3 గ్రాముల థైరామ్ తోటి లేదా 8 గ్రాముల ట్రైకోడర్మా కల్చర్ తోటి విత్తన శుద్ధి చేయడం వల్ల నారుకుళ్ళు తెగులు అనేది మనం కంట్రోల్ చేసుకోవచ్చు. వేసవిలో దుక్కులు లోతుగా దున్నటం వల్ల నేలలో ఉన్న నిద్రావస్థ దశలోని పురుగులు నివారించబడతాయి. పొలం చుట్టూ జొన్న లేదా సజ్జ పంటను అడ్డు పంటగా వేయడం వల్ల రసం పీల్చు పురుగుల ఉధృతి తగ్గి టొమాటోలో ఆకు ఎండు తెగులు, వైరస్ తెగులు కొంతవరకు తగ్గుతుంది. పొలంలో అక్కడక్కడ వేసిన ఆముదం మొక్కలపై ఉన్న గుడ్ల సముదాయాలను, అప్పుడే పొదగబడిన పిల్ల పురుగులను ఏరి నాశనం చేయాలి. పొలంలో అక్కడక్కడ ఎకరాకు 4 చొప్పున పసుపు రంగు పూసిన రేకులను లేదంటే పసుపు రంగు జిగురు అట్టలను పెట్టడం వల్ల తెల్లదోమలు ఆకర్షింపబడతాయి. ఎకరాకు 4 లింగాకర్షణ బుట్టలు పెట్టి శనగపచ్చ పురుగు మరియు రబ్బరు పురుగుల యొక్క ఉనికిని గమనించాలి. ఎర్ర పంటగా బంతి మొక్కలను 16 వరుసల టమాటాకు ఒక వరుస బంతి మొక్కను వేసుకోవాలి. 45 రోజుల బంతి నారును, 25 రోజుల టమాటా నారును దీనికోసం నాటుకోవాలి. పూత దశకు ముందుగా ఎకరాకు 20,000 చొప్పున ట్రైకోగ్రామా బదనికలను వారానికి ఒకసారి చొప్పున 6 వారాలు విడుదల చేయాలి. 250 లార్వాలకు సమానమైన వైరస్ ద్రావణాన్ని 2 సార్లు 10 రోజుల వ్యవధితో సాయంత్రం వేళల్లో పిచికారీ చేయాలి. పొలంలో ఎకరానికి 20 చొప్పున పక్షి స్థావరాలు ఏర్పాటు చేసుకోవాలి. మొక్క పెరుగుదల దశలో నాటిన 30 రోజుల నుండి పూత వరకు 5% వేప గింజల కషాయాన్ని 15 రోజుల తేడాతో పిచికారీ చేయాలి. బ్యాక్టీరియా ఎండు తెగులు ఉన్న చోట్ల ఎకరాకు 6 కిలోల చొప్పున బ్లీచింగ్ పొడిని నాటడానికి ముందు భూమిలో కలిసేలాగా వేయాలి. బ్యాక్టీరియా తెగులు నివారణకు నాటే ముందు నారును 100 ppm streptocycline ద్రావణంలో ముంచి నాటాలి. రసం పీల్చే పురుగుల నివారణకు డైమిథోయేట్ లీటర్ నీటికి 2 ml చొప్పున పూత సమయం నుండి పిచికారీ చేయాలి.
టమోటా సాగులో ఎట్లాంటి యాజమాన్యాన్ని ఆచరిస్తే మంచి దిగుబడులు తీసుకోవచ్చో రైతాంగానికి చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.